మొదటి శ్రావణ శుక్రవారానికి గాను నేను అప్పాలు వరలక్ష్మికి నైవేద్యంగా చేశాను. ఏ విధంగా చేశాను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. దీనికి గాను ఒక టీ గ్లాసుడు గోధుమ పిండి తీసుకున్నాను, ఒక పెద్ద చెంచాడు బియ్య పిండి తీసుకున్నాను. ఇది ఈ కొలతతోటి. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం మునగటానికి గాను ఒక అర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఈ మాత్రం నీళ్లు పోస్తే చాలు. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం ఈ నీళ్ళల్లో కరిగి బుడగలు వచ్చేదాకా స్టవ్ వెలిగించి ఉంచాలి. బుడగలు వచ్చి ఇది కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో మనం కొలిచి పెట్టుకున్న బియ్య పిండి, గోధుమ పిండి వేసి తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకుంటే అప్పుడు ఈ విధంగా దగ్గర పడి ఇలా ముద్దలాగా అవుతుందన్నమాట. దీన్ని మెత్తగా పిసికి మర్దనా చేసుకుంటే ఇట్లాగా చలివిడి ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని చేత్తోటి ముద్దల్లాగా చిన్న చిన్నగా అద్దుకొని ఈ విధంగా ఒక వెడల్పాటి కళాయిలో నూనె వేసుకుని ఈ విధంగా వీటిని 3/4 ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేయించుకుంటే అప్పాలు రెడీ అయిపోతాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. అంతే, చాలా సులువుగా ఈ బెల్లం అప్పాలు చేసేసుకోవచ్చు ఒక వారం వరలక్ష్మికి నైవేద్యంగా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ విధంగా అమ్మవారికి నైవేద్యంగా ట్రై చేయండి. చక్కగా శ్రావణ శుక్రవారం 4 వారాలు 4 నైవేద్యాలు అమ్మవారికి సమర్పించండి.
జలసాక్షి మోములకు చక్కవారు జమ్ములకు నెలకొన్న.
Thanks for watching. కర్పూరపు నీరాజనం నీరాజనం.